ఈ ఎండాకాలంలో ఒంటికి చలవ చేస్తూ ఆరోగ్యంగా ఉండే ragi ganji, అదే అండి ragi ambali ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా రాగి పిండిని రాత్రి మొత్తం నీళ్లలో నానపెట్టుకోవాలి. పొద్దున కల్లా పైన నురుగులా ఒక లేయర్ ఫామ్ అవుతుంది. దీన్ని మాత్రమే నెమ్మదిగా తీసుకోవాలి. కింద ఉన్న పిండి అలానే నీళ్లతో ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసి మరిగించుకోవాలి. ఇందులోకి రాగి పిండి మిశ్రమం వేసి ఒక పదిహేను నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అసలైన ట్విస్ట్ ఉందండి. ఇందులోకి గట్టి పెరుగు, తరిగిన చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలానే కొద్దిగా కొత్తిమీర, ఉప్పు వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. మీకు కనుక గంజి కాస్త చిక్కగా ఉంది అనుకుంటే కొద్దిగా నీళ్లు పోసి పల్సగా చేసుకోవచ్చు. అంతే అండి, ఆరోగ్యానికి చాలా మంచిదైన ఈ ragi ganji సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. దీన్ని మీరు మట్టి కుండలో ఉంచుకుంటే ఇంకాస్త టేస్ట్ ఉంటుంది. చేసిన వెంటనే చల్లగా తాగితే అబ్బా అద్రింది.